Saranga Channel వీక్షకులకి స్వాగతం అండి. వారం వారం కవితతో ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈరోజు యువ కవులు గరికపాటి మణీందర్ గారు రాసిన కలల వంతెన అనే కవిత్వ సంపుటి నుంచి మీకు మంచి కవితను వినిపిస్తాను. గరికపాటి మణీందర్ గారు వర్ధమాన కవులు, చేయి తిరిగిన కవులని కూడా చెప్పవచ్చు. వారు ఇప్పటికే దాదాపు 4 కవిత్వ సంపుటాలను వెలువరించారు. ఈ కలల వంతెన అనే చాలా బాగుంది టైటిల్ చూస్తేనే. ఈ ముఖ చిత్రాలు చూడండి. వీరు గరికపాటి మణీందర్ గారు. కవితా శీర్షిక ఇంకా ఈ చలి. ఈ చలి ఋతువు సముద్ర తీరం నుండి కొని తెచ్చి ద్వారానికి కట్టిన గవ్వల దండలా ఉంది. చలి ఋతువు సముద్రాన్ని నుంచి తెచ్చిన గవ్వల దండలా ఉందట. పొద్దుపొడుపు ఎండకై అరుగుపై కూర్చున్న తాతయ్య 80 అనుభవాల ముడతల దేహంలా ఉంది. సెకండ్ షోలకు వెళ్ళి వస్తూ రోడ్డువారుగా ఉన్న పెసరకాయ పొట్టును వెలిగించి మాటలతో చలి కాచుకుంటున్న యవ్వనంలా ఉంది. మూసి ఉన్న గేటు ముందు తలుపు తీయమని అరుస్తూ మధ్య మధ్యలో మూలుగుతున్న చిన్న కుక్కపిల్లలా ఉంది. మంచు చొక్కాను తొడిగి వీధి వీధిన ప్రపంచాన్ని ముక్కలుగా విసురుతున్న పేపర్ బాయ్లా ఉంది. తెల్లవార్లు చీకటిని తొలుస్తూ ఉషోదయాన్ని వెలికితీసే వుడ్ పీకర్లా ఉంది. చాలా బాగుంది కదండి ఈ కవిత. ఈ చలికాలానికి, ఈ సందర్భానికి తగినట్లుగా ఈ చలిపులి కొరికేస్తున్న కాలంలో ఈ కవితను వినిపించడము చాలా బాగుంది. మరో మంచి కవితతో వచ్చేవారం మీ ముందుకు వస్తాను. మీ రోహిణి వంజారి.